ఇదే చూడండి సార్.
సార్, ఈరోజు ఉదయం గెల్లి రవికుమార్ అని అతను ఫస్ట్ ఇంటర్మీడియట్ నారాయణ కాలేజీలో చదువుతున్నాడు. అతను వచ్చి ఈరోజు నిన్న సాయంత్రం 5:30 గంటలకు అతను కాలేజీ నుంచి తాడేరు అతని ఇంటికి వెళ్తుండగా బస్సులో వెళ్తుండగా వాళ్ళ ఫ్రెండ్ని తేలు తెహనేష్ అనే అతని కుర్రోడిని చేతి మీద ఎవరో బస్సు బయట నుంచి తట్టారని కిందకి దిగి అడగనాకి కింద వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఒక ముగ్గురు కుర్రోళ్ళు ఆల్రెడీ ఉంటే వాళ్ళు అనుకుని వాళ్ళతో తను గట్టిగా అడిగేసరికి వాళ్ళు తిరగబడి తన చేతులతో ఒక గ్రూప్గా ఫామ్ అయి కొట్టారు. వాళ్ళు వడ్డాది సాయి క్యాస్ట్ బై రెల్లి అతను 19 years. ఇంకో అతను కొత్త Charan Kumar son of Kutumbarao, age 17 years అతనికి. Bolisetti Venugopal son of Subrahmanyam, caste Kapu, ఇతను భీమవరం, ఇతను 19 years. ఈ A1 ఎవరైతే వడ్డాది సాయి మటన్ షాప్లో పనిచేస్తాడు. A2 RTC bus స్టాండ్లో బస్సులు కడుగుతూ ఉంటాడు. A3 Bolisetti Venugopal వచ్చి మీనా బిస్కెట్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళు ఎప్పుడైతే ఈ కుర్రోడు వెళ్ళి అడగనాకి వెళ్ళాడో వాళ్ళ చేతులతో వెంటనే వీళ్ళందరూ మూకమ్మడిగా వీడు ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి వాళ్ళు దాడి చేశారు. దాడి చేసిన దాని నిమిత్తం ఆ విజువల్స్ అవి కూడా ఈరోజు సోషల్ మీడియాలో కూడా వచ్చి అవి కూడా కలెక్ట్ చేసాము. కలెక్ట్ చేసిన తర్వాత దానిలో ఆ వ్యక్తులందరినీ ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగి ప్రశ్నిస్తున్న వాళ్ళందరినీ కూడా. ఇందుకు చేతి మీద కొట్టిన అతను ఎవరైనా వెరిఫై చేస్తే చిన్న పిల్లోడు 11 years పిల్లోడు జంప మారుతి శ్రీరామ్ అని 11 years boy సరదాగా జాతరకు వెళ్తూ వెళ్తూ తిరిగి చేయి బయటకు వస్తే దాన్ని తట్టాడు. అది ఆ తట్టిన దాని మీద ఈ కుర్రోడు కింద తిరిగి వీళ్ళందరూ ఒక జాతరని తిరిగి వస్తున్నారు. మిగతా బ్యాచ్ కూడా, ఈ అక్యూజ్డ్ బ్యాచ్ కూడా. ఈ అక్యూజ్డ్ బ్యాచ్ ఏమోనని వెళ్ళి గట్టిగా అడిగేసరికి ఈ గొడవ జరిగింది. వాళ్ళ మద్యం మత్తులోనే లేరు, వాళ్ళు గంజా కేసులోని గంజా మత్తులో రెండింటిలోనే లేరు. అలాగే ఇతని మీద ప్రీవియస్ కేసెస్ ఏమైనా వీళ్ళ ముగ్గురు మీద ఏమైనా చెక్ చేశాము. చెక్ చేస్తే ఈ ముగ్గురి మీద కూడా ఎటువంటి క్రిమినల్ కేసు ఒక్కటి కూడా లేదు. కనీసం పెట్టి కేసు కూడా ఈ ముగ్గురి మీద లేదు. అది యాదృశ్చికంగా జరిగిన ఇష్యూ తప్ప ఎటువంటి క్రిమినల్ హిస్టరీతోనో లేకపోతే కాన్స్పిరసీ జరిగింది కాదు. అలాగే ఎటువంటి గంజాయి మత్తు కానీ ఎటువంటి తాగి కూడా లేదు. వీళ్ళందరూ జాతరకి, అమ్మవారి జాతరకి తిరిగి వెళ్తుండగా జరిగిన ఇష్యూ, చిన్న పెట్టి ఇష్యూ.